Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
31 డిసెంబర్ సందర్భంగా జిల్లా ప్రజలకు SP Akhil Mahajan సూచన.
Sir, December 31st, first of all మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ సంవత్సరం వస్తుంది, మీరు మీ ఫ్యామిలీతో సెలబ్రేట్ చేయాలి. రోడ్లో తిరగకుండా, ఆ బయట ఓపెన్ డ్రింకింగ్ చేయకుండా, బండి డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా మీరు ఇది సెలబ్రేట్ చేయాలి. మనం కూడా పోలీస్ వాళ్ళు కూడా ఆ రోజు ఫుల్ డే రోడ్లో ఉంటారు. సో that మీరు అందరు మీ ఫ్యామిలీతో సెలబ్రేట్ చేయగలవచ్చు. దానికి ప్రతి కానిస్టేబుల్, ప్రతి ఎస్ఐ, ప్రతి సిఐ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్తో సహా సెలబ్రేట్ చేయరు. వాళ్ళ రోడ్లో మీకోసమే ఉంటారు. సో దయచేసి మీరు మీ ఇంట్లో సెలబ్రేట్ చేయండి. ఈ డీజేస్ పర్మిషన్ ఎవరికి మనం ఇవ్వట్లేదు, ఎవరికి ర్యాలీస్ పర్మిషన్ లేదు. జిల్లాలో 30 పోలీస్ యాక్ట్ స్టిల్ అమల్లో ఉంది. సో ఎవరైనా పార్టీ పూటీ ఏమైనా చేయాలి, I request you to please do it at home. ఆ ఓపెన్ ప్లేస్లో, గార్డెన్లో, లేకపోతే పార్క్లో అట్లా పెట్టడానికి లేదు. డ్రంక్ అండ్ డ్రైవ్ గట్టిగా ఉంటుంది. దానికి మనం ఫోర్స్, ఏఆర్ ఫోర్స్ కూడా మొత్తం ఫోర్స్ వాడతాము. సో that మీకు సేఫ్టీ ఉంటుంది. చాలామంది డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల చచ్చిపోతారు. సో మీ పేరెంట్స్తో కూడా అదే రిక్వెస్ట్, మీ కొడుకులకి, మీ పిల్లలకి, మీరు మీ ఇంటికి, మీ ఆయనకి మీ ఇంట్లో సెలబ్రేట్ చేయమని చెప్తే చాలా బాగుంటుంది.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.